ఒకరోజు మోగ్లీ అరణ్యంలో ఆటలాడుతూ తన తోటి జంతువుల నుంచి కొంచెం దూరంగా వెళ్ళిపోయాడు. అడవి అంతా నిశ్శబ్దంగా ఉంది. అప్పుడే ఓ పాము కా మోగ్లీని చూసి అతనిపై దాడి చేయాలని అనుకుంది. కా తన ఊపిరితో మోగ్లీని మాయ చేసి తన దగ్గరకు లాక్కెళ్లే ప్రయత్నం చేస్తుంది. మోగ్లీ మెల్లగా తన చుట్టూ జరిగే ప్రమాదాన్ని గ్రహించాడు. కానీ అతను తప్పించుకోలేకపోయాడు. అప్పుడే చెట్ల మధ్య నుంచి భయంకరమైన గర్జన వినిపించింది. అది బఘీరా, నల్ల చీకటి పులి. బఘీరా వేగంగా వచ్చి కా పాము పైకి దూకి దానిని అక్కడి నుంచి పారద్రోలాడు. కా భయంతో అక్కడి నుంచి జారుకున్నది. బఘీరా మోగ్లీ దగ్గరికి వచ్చి మెల్లగా చెబుతూ అన్నాడు, మోగ్లీ, అడవి చాలా అందమైనది, కానీ కొన్నిసార్లు చాలా ప్రమాదకరంగా ఉంటుంది. జాగ్రత్తగా ఉండాలి అని చెప్తాడు. దానికి మోగ్లీ తల ఊపుతూ అన్నాడు, ధన్యవాదాలు బఘీరా, నువ్వు లేకపోతే నేను ఇక్కడ ఉండేవాడిని కాదని.